ఇది గోదావరి కదా సమ్మక సాగర్ ఎగువన రైట్ బ్యాంక్ లో మనకి జేసీఆర్డిఎల్ పంప్ హౌస్ ఉంటుంది సార్ ఈ పంప్ హౌస్ ద్వారా ముప్పై ఎనిమిది టిఎంసీ లు ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ కింద తీసుకొని మనకి నల్గొండ ఖమ్మం వరంగల్ ఈ ఏరియా అంతా కూడా ఇది సర్వ్ చేస్తుంది సార్ దర్ ప్లాన్ సాగర్ ప్రాజెక్ట్ ఐ మీన్ యాజ్ పర్ ఆంధ్ర ప్రదేశ్ ప్రొజెక్షన్ దిస్ ఇస్ దిస్ ఇస్ ద లెఫ్ట్ ఓవర్ ఆఫ్ ద ఒరిజినల్ ఎన్ఎస్పీ సార్ ఇప్పుడు దాస్ గారు కృష్ణ బేసిన్ లో నాయకట్కి ఎంత వాడుతుంది వాటర్ కృష్ణా బేసిన్ లో సార్ ఇన్ అవర్ కృష్ణ రివర్ బిలో నాగాజ్ సాగర్ ఇవన్న హండ్రెడ్ సిక్స్టీ టీఎంసీ ఇట్లా కృష్ణ డెల్టా సిస్టమ్స్ కి సార్ సో దాంట్లో ఇప్పుడు ఎయిటీ టీఎంసీ దర్ సప్లిమెంటరింగ్ ఫ్రమ్ పట్టిసీమ పట్టిసీమ ఎయిటీఆర్ నైన్టీఎంసీ

వాళ్ళు గోదావరి బేసిన్ నుంచి వాటర్ కృష్ణా షిఫ్ట్ చేస్తున్నప్పుడు కృష్ణా బేసిన్ అయితే వాడుతుందో అందులో వి టు గెట్ అది అదే చెప్తున్నాను సార్ దట్ అండర్ దిస్ టోటల్ యూటిలైజేషన్ సార్ లింక్ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ న్యూ కమాండ్